నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మరి సంక్రాంతి పండుగ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని వార్డుల్లో కూడా మహిళలకి ఈ యొక్క ము- ముగ్గుల పోటీల కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కనుమ సందర్భంగా, కనుమ పండుగ అనగానే ముఖ్యంగా అందరూ కూడా ఈ గాలిపటాలు ఎగరవేయడం అనేది ఒక సంస్కృతి మనకు ముందు నుంచి ఉంది కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గాజువాక నియోజకవర్గం యారాడ బీచ్లో వైఎస్ఆర్సీపీ కైట్ ఫెస్టివల్ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున యువకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహం చూపించి ఈ కార్య ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అరవై ఆరో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ గారికి, అలాగే అరవై తొమ్మిదో వార్డు ఆ, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్ గారికి, డెబ్బై రెండో వార్డు ఇన్ఛార్జ్ వాసు గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ బొడ్డ గోవింద్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం తప్పకుండా కూడా. అలాగే గాజువాకలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం లక్ష్యంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆ, కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొన కొనసాగిస్తాం. Thank.